మీ ఇష్టదైవం శివుడు అయితే ఇష్టమైన వారం సోమవారం, ఇష్టమైన తిథి ఏకాదశి, ఇష్టమైన పుష్పం పసుపు పచ్చ గన్నేరు బిల్వదళం, ఇష్టమైన వస్త్రం కరి అంటే ఏనుగు చర్మం, ఇష్ట దీపారాధన జ్యోతిత్రయం, ఇష్ట సుగంధం చితాభస్మం అంటే విభూది, ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు విభూతి, భస్మధారణ, రుద్రాక్ష, ఇష్టమైన ఫలం ఉసిరి, ఇష్టమైన నైవేద్యం చిమ్మిలి, ఇష్టమైన దానం అభిషేక తీర్థ వితరణ, ఇష్టమైన శ్లోకం నమో భవాయ సర్వాయ రుద్రాయ వరదాయ చ పశూనాం పతయే నిత్యం ఉగ్రాయ చ కపర్దినే. ఇష్టమైన ఉపచారం అభిషేకం, ఇష్టమైన హారతి ఐదు ఒత్తులతో హారతి. ఇలా చేసి చూడండి.